2024 ఫిబ్రవరి 16న rathasaptami రాబోతుంది. ఇది సూర్యభగవానుడు పుట్టిన పర్వదినం. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్యభగవానుడికి దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాలు, పంచాంగం ప్రకారం మాఘమాసంలోనే శుద్ధ సప్తమి నాడు 1000 కిరణాలు గల సూర్యభగవానుడు జన్మించాడని ఆ రోజుని సూర్యుడు పుట్టిన తిథిగా భావించారు. అందుకే భారతీయులందరూ కూడా పండుగగా చేసుకుంటూ ఉంటారు. సకల జీవకోటి రాశులకు వెలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజేనని నమ్ముతూ ఉంటారు. rathasaptami నాడు బంగారాన్ని కానీ, వెండిని కానీ, రాగిని కానీ దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమైన రథోత్సవాది కార్యక్రమాలను చూస్తూ కాలక్షేపం చేయాలి. rathasaptami నాడు సూర్యుణ్ణి పూజించడం వలన సూర్యభగవానుడి అనుగ్రహం చే ఆయురారోగ్యాలు, సకల సంపదలు చేకూరుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ rathasaptami రోజు ఈ 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుందని మన పెద్దలు చెబుతున్నారు. మరి rathasaptami రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన ఆ 2 వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరంలో శుద్ధ సప్తమిని రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్యభగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈ రోజు. సూర్యభగవానుడు ఈ పుణ్యదినాన జన్మించడం వలన దీనిని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్తసప్తమి అని అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. పురాణాల ప్రకారం rathasaptami వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఒకసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకి శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారునికి వ్యాధులకి కారణమేంటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడా బ్రాహ్మణులు, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు. rathasaptami మహిమ వలన నీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడు అయ్యాడు అని చెప్పారు.
దీనికి పరిహారం అడిగిన రాజుకి బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలినైతుడు అయితే నీకు కలిగెనో అదే rathasaptami వ్రతం చేస్తే పాపం నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకి ఫలితం కలిగిందని ధర్మరాజుకి శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈ rathasaptami రోజు 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. మొదటిది గోధుమలు. అవును, rathasaptami రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ లేదా గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. గోధుమల గురించి మనందరికీ తెలుసు. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు. కనుక rathasaptami రోజు గోధుమ రవ్వను కానీ గోధుమ పిండిని కానీ ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆరోగ్యం సిద్ధిస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కాబట్టి rathasaptami నాడు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ కొనాలనుకునేవారు rathasaptami రోజు కొనండి. అలా కొన్న గోధుమలతో గోధుమ పాయసం తయారు చేసి సూర్యుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత దానిని మీరు ప్రసాదంగా స్వీకరించండి. సంవత్సరమంతా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. కనుక అందరూ కూడా గోధుమలకు సంబంధించిన పదార్థాలను కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉన్నా సరే కనీసం ఒక పావు కేజీ గోధుమలైనా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక rathasaptami రోజు కొనుక్కోవలసిన రెండవ వస్తువు కుంకుమ. కుంకుమ గురించి అందరికీ తెలుసు. కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటారు, పూజలలో ఉపయోగిస్తారు, అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు. కుంకుమ ఎర్ర రంగులో ఉండే శక్తివంతమైన పదార్థం. కుంకుమ అంటే సూర్యుడికి ఎంతో ప్రీతి. కాబట్టి rathasaptami రోజు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా సరే 5 రూపాయలు పెట్టి చిన్న కుంకుమ ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. సూర్యభగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ఐశ్వర్యానికి లోటు రాకుండా ఉంటుంది. కనుక rathasaptami రోజు అందరూ ఈ 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. 2 వస్తువులు కొనలేని వారు కనీసం ఈ రెండింటిలో నుండి ఒక వస్తువును తెచ్చుకున్నా సరే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది.
చీకటిని తొలగించి సమస్త లోకానికి వెలుగును పంచేది సూర్యభగవానుడు. ఉదయం బ్రహ్మదేవుడిగా, మధ్యాహ్నం పరమేశ్వరుడిగా, సాయంత్రం విష్ణువుగా త్రిమూర్తాత్మకుడై తెల్లటి 7 గుర్రాల రథంపై శ్వేతపద్మాన్ని ధరించి దర్శనమిచ్చే భగవానుడు సూర్యుడు. మాఘమాసంలో శుక్లపక్ష సప్తమిని సూర్యుడు అవతరించిన రోజుగా సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. దానిని rathasaptami అంటారు. ఆ రోజున సూర్యుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఆ పుణ్య రోజున ఆకాశం మొత్తం రథాకారంలో కనిపిస్తుంది అని ప్రతీతి. ఆదిత్య భగవానుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణ మార్గానికి రథాన్ని మళ్లించడం ఈ రోజు విశేషం. సప్త అశ్వాలని 7 వారాలుగా, ఏకచక్రాన్ని కాలచక్రంగా చెబుతారు. rathasaptami pooja ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. rathasaptami రోజు సూర్యుడు ఉత్తరాభిముఖంగా తిరుగుతూ ఉంటాడు. సప్తమి నాడు ప్రయాణం మొదలుపెట్టి ఉత్తరం వైపు తిరిగిపోతాడు. రథసప్తమిని సూర్యుడు పుట్టినరోజుగా చెబుతారు. ఖగోళ శాస్త్రరీత్యా ఈరోజు నక్షత్రాలు రథం ఆకారంలో ఏర్పడతాయి. అందుకే దీనికి rathasaptami అనే పేరు వచ్చింది. సూర్యుడు పూర్తిగా ఉత్తరం వైపు ఈరోజు ప్రయాణం మొదలు పెడతాడు. ఈరోజు ఆయన జన్మదినం కాబట్టి సూర్య ఆరాధన చేసి పాయసాన్నాన్ని వండి నివేదన చేయాలి. సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈరోజు ప్రధానంగా పాయసాన్నాన్ని వండి నివేదన చేయాలి. ఈరోజు తలస్నానం చేయడానికి జిల్లేడు ఆకులను, రేగి ఆకులను, రేగి పళ్లను వాడాలి. జిల్లేడు ఆకులను అర్కపత్రం అని అంటారు. అర్ఘ అంటే సూర్యుడు అనే అర్థం కూడా వస్తుంది. సౌర సంబంధమైన ఆకుగా జిల్లేడు ఆకును చెబుతూ ఉంటారు. రేగిని కూడా సౌర సంబంధమైన చెట్టుగా చెబుతారు. ఈ 2 చెట్ల ఆకులను అంటే 7 జిల్లేడు ఆకులను, 7 రేగి ఆకులను భుజాలపైన పెట్టుకొని వేడి నీటితో ఈరోజు స్నానం చేస్తే శరీరానికి కావలసిన ఔషధ గుణాలు లభిస్తాయి. దీనిని rathasaptami స్నానం అంటారు. అలాగే rathasaptami రోజు చిక్కుడుకాయలతో రథం తయారు చేస్తారు. 7 చిక్కుడుకాయలతో, చీపురు పుల్లలతో రథాన్ని తయారు చేస్తారు. ఈ రథం మీదకు సూర్యుణ్ణి పిలుస్తారు. చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం పెట్టి నివేదన చేస్తారు. చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం తింటారు. పూర్వ రోజుల్లో చిక్కుడు పాదు కిందే సూర్యుడి కిరణాలు పడే చోట పొయ్యి పెట్టి ప్రసాదం చేసుకునేవారు. ఈ అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే సూర్యకిరణాలు పడే చోట చేసుకున్నా సరిపోతుంది. ఏది కుదరకపోతే ఇంట్లో గ్యాస్ స్టవ్ మీద చేసుకున్నా సరిపోతుంది. వండే ఆహారానికి ఎండ తగిలితే వచ్చే ఆరోగ్యం వేరు. దీనిని ఓపెన్ కుకింగ్ అంటారు.
కాబట్టి rathasaptami రోజు కుదిరితే ఎండపడే చోట పాయసాన్ని తయారు చేసుకోండి. అప్పుడు ఆ పాయసం అమృతంతో సమానమవుతుంది. ముందు పాలు పొంగించి పొంగుతున్న పాలల్లో బియ్యాన్ని వెయ్యాలి. కడిగిన బియ్యం పక్కన పెట్టుకొని ఆ బియ్యాన్ని 3 సార్లు వేసేవారు. బియ్యాన్ని కడగకుండా నెయ్యి రాసి వేసేవారు ఇంకొంతమంది. ఎవరి అలవాటును బట్టి వారు పాయసం చేసుకుంటూ ఉంటారు. పొంగిన పాలను సూర్యనారాయణమూర్తికి చూపించి నమస్కారం చేసుకొని బియ్యం వెయ్యాలి. ఇందులో కిస్మిస్లు, జీడిపప్పులు ఏమీ వెయ్యకూడదు. పాలతో బియ్యాన్ని ఉడికించి ఆ పాల పాయసాన్ని సూర్యుడికి సమర్పించాలి. చక్కగా ఎక్కడైనా సరే అలికి ముగ్గు వేసి కొంపటి ఏర్పాటు చేసుకుని పాయసం వండాలి. అక్కడ పద్మాల ముగ్గు వేసి చిక్కుడుకాయలతో వ్రతాన్ని తయారు చేసి అందులోనికి సూర్యనారాయణమూర్తిని ఆవాహన చేసి ప్రసాదాన్ని పెట్టాలి. అయితే ఉడికే పాయసంలో కొన్ని ప్రాంతాల వారు చిక్కుడు గింజలను వేస్తారు. ఒక వెండి పళ్ళెంలో చిక్కుడు ఆకులను పరిచి అందులో వేడివేడి పాయసం వేసి నివేదన చేసుకోవచ్చు. వేడి పాయసం చిక్కుడు ఆకుల మీద పడగానే అందులోని రసం పాయసంలోనికి వచ్చేస్తుంది. చిక్కుడులోని ఔషధాలు బయటికి వస్తాయి. మనం ఎప్పుడూ చిక్కుడుకాయలు తింటూ ఉంటాం. చిక్కుడు ఆకుల గురించి పట్టించుకోం. చిక్కుడు ఆకులలోని ఔషధాలు మన శరీరానికి అందడానికి పెద్దలు చేసిన పద్ధతి ఇది. చిక్కుడు ఆకుల్లో పెట్టే నైవేద్యం చాలా బాగుంటుంది. అందువలన ఆరోగ్యం సిద్ధిస్తుంది. జీవితానికి నియమబద్ధమైన విధానం అలవాటవుతుంది. ఇంట్లో ఆనవాయితీ లేకపోయినా rathasaptami pooja ఎవరైనా చేసుకోవచ్చు. చాలామంది ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చు.